National Real Estate Development Council NAREDCO ఆధ్వర్యంలో బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ లో నిర్వహించిన వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్ రెండు వేల ఇరవై ఐదులో ప్రదర్శించిన స్టాల్స్ కు మంచి స్పందన వచ్చింది. ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ కంపెనీలు తమ వెంచర్లను కొనుగోలుదారులకు వివరించాయి. పలు ఆఫర్లను కూడా అందించడంతో వినియోగదారులు ప్రాపర్టీస్ కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపించారు.
సద్గృహ డెవలపర్స్ విజయనగరం సమీపంలోని సుకీర్తి సిరి villas premium gated community villa ప్రాజెక్టును తీర్చిదిద్దుతోంది. అద్భుతమైన ఎమ్యూనిటీస్ను అందిస్తున్నారు. సుకీర్తి సిరి విల్లాస్తో పాటు garden two, Sirivanam resort, sea green homes, beach B వంటి ప్రాజెక్టులను తీర్చిదిద్దుతున్నారు. అందరికీ అందుబాటులో ఉండే విధంగా బడ్జెట్లో లేఅవుట్లు వేశామని సద్గృహ డెవలపర్ సంస్థ మార్కెటింగ్ డైరెక్టర్ రామకృష్ణ తెలిపారు.
వి- విశాఖపట్నం వాసులందరికీ నా హృదయపూర్వక వందనాలు. మా కంపెనీ వచ్చేసి సద్గృహ గ్రూప్ ఆఫ్ కంపెనీ. నా పేరు రామకృష్ణ సిహెచ్, సద్గృహ కంపెనీలో మార్కెటింగ్ డైరెక్టర్. అలాగే మా కంపెనీస్ విశాఖపట్నం అండ్ విజయనగరం, అప్కమింగ్ హైదరాబాద్లో కూడా ఓపెనింగ్ చేయబోతున్నాం. అయితే విషయం ఏంటంటే, ఈ మూడు రోజుల్లో మనకు జరగబోయే ఈ కార్యక్రమంలో ఏదైతే ఉందో ఎక్స్పో, ప్రాపర్టీస్ ఎక్స్పోలోని మేము స్టాల్ వేయడం జరిగింది. కస్టమర్లకి అందుబాటులో ఉండే లేఅవుట్స్ అనుకునే విధంగా బడ్జెట్లో వాళ్ళకి వేయడం జరిగింది. అలాగే ఎల్పి లేఅవుట్స్, రేరా అప్రూవ్డ్, అలాగే integrated community satellite townships customers అందుబాటులో ఈ లేఅవుట్ ఇవ్వడం జరిగింది. క్లియర్ టైటిల్ లేఅవుట్స్ మావి. అలాగే మాకు మా దగ్గర ఏజెంట్ వింగ్ ఉండదు, ఓన్లీ సాలరీస్ బేసిక్స్ మీదే ఉంటాం మా ఎంప్లాయీస్ అందరూ కూడా. రిజిస్ట్రేషన్ చేసేది కూడా మా చైర్మన్ గారే. డైరెక్ట్గా సబ్ రిజిస్టర్కి వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారు, మధ్యలో ఎవరు ఉండరు. అలాగే మా డెవలప్మెంట్స్ కూడా, మా వెంచర్ తాలూకు డెవలప్మెంట్స్ చాలా హైలైట్గా ఉంటాయి. ఒకసారి మీరు వచ్చి చూస్తే మీకు లైవ్లో తెలుస్తుంది. మేము చెప్పేదానికన్నా మీరు వచ్చి సైట్ చూస్తుంటే నిజంగా డెవలప్మెంట్ డెవలప్మెంట్స్ గురించి కన్నీ విన్ని ఎరగని రీతిలో మన విశాఖపట్నంలో డెవలప్ చేసిన డెవలప్మెంట్ చేసిన ఏకైక కంపెనీ ఏదంటే అది సద్గృహనే. ఎందుకంటే ఈ విధంగా మాకు తెలియజేయడానికి అవకాశం కల్పించింది ఈ ప్రాపర్టీ ఎక్స్పో నారెడ్కో. ఇందులోని మన మేము పా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
సర్దార్ నెస్ట్ సెనోరా పేరిట ఎక్స్క్లూజివ్ ప్రీమియం బ్లాక్ను గాజువాకలో పదకొండు ఎకరాల్లో అందుబాటులోకి తెచ్చింది. Real time amenities, open space, forty feet రోడ్స్తో పాటు పలు సదుపాయాలను కల్పించారు. షీలానగర్లో సర్దార్ ఎంపైర్ పేరిట లగ్జరీ లివింగ్ కోసం గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టును తీర్చిదిద్దుతున్నామని సంస్థ సేల్స్ అండ్ మార్కెటింగ్ ప్రతినిధి సంజీవ్ తెలిపారు. తమ సంస్థ తీర్చిదిద్దుతున్న ప్రాజెక్టును సందర్శించి సొంతింటి కలను నిజం చేసుకోవాలని కోరారు.
నా పేరు సంజీవ్ అండి. నేను సర్దార్ ప్రాజెక్ట్స్ సేల్స్ అండ్ మార్కెటింగ్ చూస్తూ ఉంటా. సో మాదేంటి అంటే ఇక్కడ మేము నరెడ్కో ప్రాపర్టీ షోలో స్టాల్ నెంబర్ థర్టీ ఎయిట్లో ఫోర్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్లో స్టాల్ పెట్టడం జరిగింది. ఇక్కడ మేము సర్దార్ empire, Sardar next and Seshadri elite projects project చేయడం జరిగింది. త్రీ డేస్ నుండి వచ్చిన కస్టమర్స్ ఏదైతే ఉందో వాళ్ళ రిక్వైర్మెంట్స్కి ఇక్కడ అన్ ఒక్క sim single point for all their requirements అనమాట. సో ఇప్పుడు మన ప్రాజెక్ట్ చూసుకుంటే షీలానగర్ ప్రాజెక్ట్ కానీ, గాజువాక ప్రాజెక్ట్ కానీ, శేషాద్రి ఎలైట్ కానీ, ఏది ప్రాజెక్ట్కి వచ్చినా కూడా మీరు ఏథర్ బైక్ అనేది ఈ త్రీ డేస్లో బుక్ చేసుకుంటే ఏథర్ బైక్ అనేది ఫ్రీగా ఇస్తున్నాం మనము. సర్దార్ ఎంపైర్ అనేది ఇప్పుడు రీసెంట్గా లాంచ్ అయిన ప్రాజెక్టు. మీకు ప్రైజింగ్ విషయంలో కూడా చాలా తక్కువ ప్రైజింగ్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ని మనం దృష్టిలో పెట్టుకొని ప్రాజెక్ట్ డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఈ త్రీ డేస్ వచ్చిన కస్టమర్స్ అందరికీ చాలా thanks, వాళ్ళు టైం స్పెండ్ చేసి వచ్చినందుకు. వాళ్ళు ఎవరైనా కూడా ఇంట్రెస్టెడ్ ఉంటే సైట్ లొకేషన్కి వచ్చి మమ్మల్ని కలిస్తే మంచి ప్రైజ్ అంటే ఇచ్చేసి ఏథర్ బైక్ ఆఫర్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. Thank you. ఈ ఈ త్రీ డేస్ ఎక్స్పో చాలా అద్భుతంగా జరిగింది. ఏంటంటే వచ్చిన కస్టమర్స్ అందరూ వాళ్ళ వాల్యుబుల్ టైం పెట్టుకొని వాళ్ళు ఏంటంటే వాళ్ళ సింగిల్ పాయింట్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ వెతుక్కోవడానికి సింగిల్ పాయింట్ లొకేషన్తో అన్ని ప్రాజెక్ట్స్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గ- మన ప్రాజెక్ట్స్ అన్ని హైవే ప్రాజెక్ట్స్ కావడంతో మనకు రెస్పాన్స్ కూడా చాలా అద్భుతంగా రావడం జరిగింది.
బిర్లా జంక్షన్లోని శ్రీ బాలాజీ నిర్మాణ అండ్ ఎస్టేట్ సంస్థ హై రైజ్డ్ అపార్ట్మెంట్స్ నిర్మిస్తోంది. పదహారు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ నుండి రెండు వేల నాలుగు వందల ఎస్ఎఫ్టీ వరకు లగ్జరీ ఫ్లాట్లను అందుబాటులోకి తెస్తున్నారు. పదిహేడు ఫ్లోర్లతో మూడు వందల ఇరవై ఎనిమిది యూనిట్లుగా నిర్మాణం చేపడుతున్నామని సంస్థ ప్రతినిధి నితిన్ కృష్ణ తెలిపారు. దీంతో పాటు భోగాపురం, రుషికొండల్లో కూడా ప్రాజెక్టులను ప్రారంభిస్తామని వెల్లడించారు.
నమస్తే అండి, నా పేరు నితిన్ కృష్ణ. మాది శ్రీ బాలాజీ నిర్మాణ్ అండ్ ఎస్టేట్స్. ఈ నారెడ్కో వాళ్ళు కండక్ట్ చేసిన ఈ రియల్ ఎస్టేట్ ఎక్స్పోలో ఈరోజు థర్డ్ డేకి వచ్చామండి. ఈ త్రీ డేస్ కూడా స్పందన చాలా బాగుంది. ఆ, ఆ, మంచి క్లయింటలు వచ్చారు. ఆ, మేము ఇంత మంచి స్పందన ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ బిర్లా జంక్షన్లో చేస్తున్నాం, మూడు వందల ముప్పై ఫ్లాట్లు. దీ ఇంకో ప్రాజెక్ట్ దీని పక్కనే వస్తుందండి. అది అది కూడా ఆ, మురళీనగర్ దగ్గరలోనే. ఆ, కొ- ఇంకా మా మన భోగాపురం ఏ- ఏ- ఎయిర్పోర్ట్ వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు రుషికొండ కాశీ కూడా మనం ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తున్నాము. అది ఇంకో సంవత్సరంలో మనం స్టార్ట్ చేస్తాం. ఈ పర్టికులర్ ప్రాజెక్ట్ అయితే మాత్రం మూడు వందల ముప్పై ఫ్లాట్లు, పదిహేడు అంతస్తులండి. ఆ ప్రాజెక్ట్ వైజ్ మాకు స్పందన చాలా బాగుంది సార్. ఈ ఈ మూడు రోజుల వరకు అయితే కస్టమర్స్ ప్రామిసింగ్గా ఉన్నారు. ఆఫీస్కి వచ్చి కలుస్తామని చెప్తున్నారు. లొకేషన్ వైజ్ మాది హైవే మీదే ఉంది కాబట్టి ఆ, మాకు రెస్పాన్స్ అయితే చాలా బాగుంది.
భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సమీపంలో S K developers beach aero city నిర్మిస్తోంది. అద్భుతమైన లేఅవుట్లను తీర్చిదిద్దింది. ఆసియాలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలో భూమిపై పెట్టుబడి పెట్టాలనుకునే వారికి గొప్ప అవకాశమని సంస్థ ఎండీ చలసాని శ్రీకాంత్ తెలిపారు.
నా పేరు శ్రీకాంత్ అండి, ఎస్కే డెవలపర్స్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఈరోజు ప్రాపర్టీ షో గ్రాండ్ సక్సెస్ అయ్యిందండి. ఈ మూడు సంవత్సరాల నుంచి వ్యాపారం లేక అందరూ బిల్డర్స్ అందరూ కూడా ఇబ్బంది పడుతున్న రోజుల్లోంచి కొద్దిగా గవర్నమెంట్ మారిన తర్వాత ఈరోజు సమ్మిట్లో కొన్ని నిర్ణయాలు సీఎం చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాల వల్ల, కొన్ని కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల జనాల్లో కదలిక స్టార్ట్ అయింది. ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ మూడు రోజులు గ్రాండ్గా కస్టమర్ మేళ గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్తున్నాను. మాది బీచ్ ఏరో సిటీ అని చెప్పి భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గరలో వంద ఎకరాల్లో మాది మెగా వెంచర్ వేసామండి. మాకు కూడా మంచి రెస్పాన్స్, కస్టమర్ బేస్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, ఈ ఈ కస్టమర్ మేళలో కూడా అన్ని కంపెనీలు కూడా మంచి ఆఫర్లు ఇచ్చాం, మేము కూడా ఆఫర్లు ఇచ్చాం. మంచి క్లోజింగ్స్ కూడా అయినాయండి. Thank you అండి.
భూమాత గ్రూప్ పలు వెంచర్స్ను అభివృద్ధి చేసిందని సంస్థ చీఫ్ స్ట్రాటజిక్ ఆఫీసర్ వేణుగోపాలరావు తెలిపారు. తగరపువలస సమీపంలోని పోలిపల్లి వద్ద తాళ్ళూరి టౌన్షిప్, భూమాత పూర్ణసాయి టౌన్షిప్తో పాటు premium villa plots, mega gated community అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్న భోగాపురానికి సమీపంలోనే తమ వెంచర్స్ ఉన్నాయని, అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
Hi, myself Venugopal Rao. I am a Chief Strategy Officer of Bhumata Group, and we are here for last three days, and it's an amazing uh, setup, amazing uh, uh, profiling of uh, property show, and uh, Naredco is doing very good job. And దీంట్లో వచ్చేసి మాకు ఫ్లోటింగ్ ఏదైతే ఎంక్వైరీ లెవెల్ ఉందో ఆ, చాలా ఇంప్రూవ్డ్ ఉంది నిన్న మొన్నటి కన్నా. అండ్ మా ప్రాజెక్ట్స్ అన్ని ప్రాపర్గా మా టీం ప్రజెంటేషన్స్ కరెక్ట్గా చేస్తున్నారు, బాగుంది ఇది. దాంతోపాటుగా మా ప్రాజెక్ట్స్ వచ్చేసి మోర్ ఆర్ లెస్ అన్నీ close to new development area side ఉన్నాయి, భోగాపురం airport side. And we have certain project like if you see the Taluri township which we built along with the resort and also the township, which has come up very well. And uh, phase three that we launched about forty-five days back, uh, in forty-five days we have sold all the properties. Now our new project that is coming up in Pisini is going to make big difference in the city because the lowest price possible and the maximum features with the sixty-one facilities we are providing right now, and it is going to be a unique. And in Bobbili also we have a resort come uh, uh, setup of uh, uh, Sugandha Meadows. And uh, we have another uh, great project uh, very close to the new projects which are coming up. Uh, that is in uh, um, that is called S V N Swapnalok, and uh, that is on a highway to Araku, and it is very close by, and uh, this has got a very good uh, uh, appreciation value now, and it has got a clubhouse and uh, swimming pool and everything. And the most uh, exp- uh, uh, highly valued Amravati project we have, which is in a final close of uh, plot selling. And we appreciate uh, Naredco for doing this kind of uh, um, events.
మూడు రోజుల పాటు నెరెడ్కో వైజాగ్ ప్రాపర్టీ ఫెస్ట్లో ప్రదర్శించిన స్టాల్స్కు అనూహ్య స్పందన వచ్చింది. కొనుగోలుదారులు తమకు నచ్చిన plots, flats, villas, gated community ప్రాజెక్టులను ఎంపిక చేసుకున్నారు.